నిన్న దౌర్జన్యంగా ఇవంతా జేసీబీ పెట్టి దొబ్బిచ్చారు మొన్న. అది కానీ ఉంది వీడియో. కలసపాడు మండలం, కలసపాడు గ్రామ పంచాయతీ నివాసిని. నాకు హక్కు కలిగిన 231 సర్వే నెంబరు 43 సెంట్లు మాకు రిజిస్టర్ భూమి. 1985లోనే మాకు సేల్ డీడ్ అయినది అగ్రిమెంట్ ద్వారా. తర్వాత మా నాన్నగారు గర్రయ్యలాలు, మా అమ్మ సులోచనమ్మ భూజీవనం చేసుకుంటూ ఇప్పటి వరకు మా అనుభవంలోనే ఉన్నది. తర్వాత కొందరు 228 సర్వే నెంబర్లో ఇళ్ల స్థలాలు కొనుక్కొని ఎలాంటి రోడ్డు వేయకుండా, సబ్ డివిజన్ చేయకుండా, రోడ్డు విడగొట్టకుండా వాళ్ళు కొనుక్కొని, ఆ వాళ్ళు అమ్మిన వాళ్ళు దారితో సహా వాళ్ళు ఇల్లు కట్టుకొని, తర్వాత నా పొలంలో జేసీబీతో వైసీపీ నాయకుల అండతో రామకోటి అనే పిల్లవాడు వాళ్ళు కలిసి దౌర్జన్యంగా ఒక 10 రోజుల కిందట దారి దొబ్బిచ్చినారు. తర్వాత నేను అధికారుల దగ్గర పోయినాను. అది కోర్టులో ఉంది, మేమేం చేయలేము, తర్వాత వాళ్ళని మాట్లాడదామని అడిగినారు. నా ద్వారా ఏమైనా ఇబ్బందులు ఉంటే, నేను ఎవరిని ఆక్రమించలేదు, భూమి ఎవరిది కాదు, మా హక్కు, మాకు హక్కు కలిగిన 43 సెంట్ల భూమి. నా హక్కు కలిగిన భూమిలో 43 సెంట్లలో రోడ్డు వేయమని అడుగుతున్నారు. 228 సర్వే నెంబర్ వాళ్ళది. నా దాంట్లో దౌర్జన్యంగా ఈ విధంగా వైసీపీ నాయకుల అండతో ఈ విధంగా చేసినారు దౌర్జన్యంగా. తర్వాత సిపిఎం అవినాష్ వీళ్ళందరూ కలిసి ఎలాంటి నిజానిజాలు తెలుసుకోకుండా మా పైన స్టేట్మెంట్లు ఇవ్వడము, ఎంఆర్ఓ దగ్గర, ఎండిఓ దగ్గర, పంచాయతీ ఆఫీసులో ఆరోపణలు చేసినారు. నిజానిజాలు తెలుసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా అధికారులను అడుగుతున్నాము. తర్వాత కూటమి ప్రభుత్వము మాకు అన్ని విధాల అండగా ఉండి మాకు భూమిని మాకు కాపాడి మాకు నిలబెడుతుందని ఆశిస్తున్నాము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాలా బాగుందని ప్రజలు అనుకుంటున్నారు.
నేను వైశ్యుని, వాళ్ళు రెడ్డి గారు, అన్ని కులాలు ఉన్నారు. వాళ్ళు దౌర్జన్యంగా ఈ విధంగా నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నాకు ప్రభుత్వం తరపున న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. మానసికంగా నాకు వాళ్ళ వల్ల ప్రాణభయం ఉన్నది అని కోరుచున్నాను ప్రభుత్వాన్ని. నాకు ఏదైనా జరిగినా అక్కడికి వచ్చిన వాళ్ళే బాధ్యులు. నాకు ఆ స్థలము లేకపోతే అన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల వరకు మేము భోజనం చేసుకుంటున్నాము. ఇంతవరకు ఆ భూమి లేకుంటే నేను ఆత్మహత్య చేసుకుంటాను మా కుటుంబం ద్వారా. ప్రభుత్వం తరపున మాకు న్యాయం జరుగుతుందని, న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.